వెల్కమ్ టు నేను ముందుగా కీసర కీసర గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జలాల్పురం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో దూసుకుపోతున్న బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జలాల్పురం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి పోటీ లేదు మాకు మేమే పోటీ బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ నాన్ లోకల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి నాన్ లోకల్ మా పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి లోకల్ క్యాండిడేట్ కాబట్టి గెలుస్తామని ధీమాతో వ్యక్తం చేస్తున్న సుధాకర్ రెడ్డి కీసర గ్రామ శాఖ చినిగంగని బాలరాజు పాల్గొన్నారు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా కీసర గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈసారి పార్లమెంట్లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఇంటి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది ఇంతకుముందు మనం ఏదైతే ముట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మరియు దొరలపాల పెట్టద్దని ఉద్దేశంలో కూడా ప్రతి మహిళ కూడా చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాయుడి లక్ష్మారెడ్డికి ఖచ్చితంగా ఓటేస్తామని ప్రతి మహిళ కూడా చెప్తుంది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతు బంధు కానీ రైతు బీమా కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఎలాంటివి కూడా అందడం లేదు తులం బంగారం ఇస్తలేడు మాకు మోసం చేసిండు ఆ మోసంలో మేము పడిపోయి కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నాము ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని చెప్పి మోసాలు చెప్పినా కానీ మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాయుడి లక్ష్మారెడ్డికి ఓటేసి భారీ భారీ మెజారిటీతో ఇస్తామని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది జై తెలంగాణ జై కేసీఆర్ పోటీ అనేది లేదు అసలు మాకు పోటీ ఎవరు రారు కూడా అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది క్యాండిడేట్కి ఇక్కడ అంతా గట్టి బలం కానీ లేదు ఇక్కడికి వచ్చినోడు కాదు ఇక్కడ ప్రజలను చూసినోడు కాదు కీసన గ్రామానికి కూడా ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినోడు కాదు హుజరాబాద్ గ్రామంలో హుజరాబాద్ నుంచి నిలబడి ఓడిపోయిన వ్యక్తి మా దగ్గర వచ్చి అందరూ డామినేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి అందరు నిలబడుతున్నారు సునీత గారేమో అక్కడి నుంచి చిక్కడిల్లు నిలబడుతుంది హుజరాబాద్ నుంచి చిక్కనీళ్ళు నిలబడుతుంది రాయి లక్ష్మారెడ్డి సొంతము ఉప్పల్ నియోజకవర్గము ఆయన ఉప్పల్లో మెచల్ కాన్సరెన్స్లో కాబట్టి లోకల్ క్యాండిడేట్ కాబట్టి లోకల్ క్యాండిడేట్ గెలిపిస్తామని కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వృద్ధి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా భారీ మెజార్టీలు రాయి లక్ష్మారెడ్డి గెలుస్తామని కూడా మా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాము